ఈ రోజుల్లో డబ్బు లేక ఇబ్బందులు పడేవారు చాలామంది. ప్రతి ఒక్కరికి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా చాలా ఎదురవుతూ ఉంటాయి. అయితే డబ్బు లేక బాధపడేవారు కొందరైతే, ఇచ్చిన డబ్బులు ఇంటికి రాక బాధపడేవారు ఇంకొందరు. కొంతమంది డబ్బులు లేకపోయినా ఇంట్లోని సమస్యలను తీర్చుకోవడానికి అప్పులు చేసి మరీ పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అయినా సరే సరైన ఫలితం రాకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల కోరికలను, ఖర్చులను తీర్చలేక, ఒక పక్కన తీసుకున్న బాకీలు కట్టలేక ఎన్నో బాధలు ఎదుర్కొంటారు. అప్పులు చేసి ఎదుటివారితో అనిపించుకోవటం ఇలా ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. అలా అని బాకీలు కట్టకపోతే అప్పు ఇచ్చిన వారు ఊరుకోరు. ఇచ్చిన బాకీలు వసూలు చేయటానికి ఎంతో ఇబ్బంది పడతారు. మరి ఇచ్చిన బాకీలు వెళ్ళిన వెంటనే రావాలి అంటే ఈ చిన్న పని చేయండి. ఒక వైట్ పేపర్ తీసుకుని ఉత్తరం లేదా దక్షిణం వైపుగా కూర్చుని రెడ్ పెన్, ఐదు లవంగాలు, అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. దానితో పాటు మీ ఇంట్లో ఎర్ర సింధూరం లేదా ఎర్ర చందనం ఉంటే తీసుకోండి. ఎర్ర చందనం అయితే ఇంకా మంచిది. ఆ ఎర్ర చందనాన్ని పాలతో కలిపి మీ దగ్గర పెట్టుకోండి. తరువాత ఆ వైట్ పేపర్ మీద ఎవరైతే వ్యక్తి మీకు డబ్బులు ఇవ్వాలో ఆ వ్యక్తి యొక్క పేరును రాసి దాని కింద మీ కోరికను రాయండి. ఇతను మనకు ఎవరైతే డబ్బులు ఇవ్వడం లేదో అతని మనసు మారి లేదా ఆర్థిక పరంగా కలిసి వచ్చి మనకు డబ్బులు ఇవ్వాలి. అలా మీరు ఏది కోరుకుంటారో అది రాయండి. తరువాత ఆ రాసిన దానికి కొద్దిగా ఎర్రచందనం లేపన చేసి ధూపం చూపించండి. తరువాత ఐదు లవంగాలను చేతిలో పట్టుకుని మీ కోరికను చెప్పి దేవుని ఆశీర్వాదం పొంది ఆ ఐదు లవంగాలను ఆ పేపర్ మీద పెట్టండి. తరువాత ఐదు వెల్లుల్లిపాయలను తీసుకుని వాటిని కూడా ఆ పేపర్ మీద పెట్టాలి. దానిని మీ కులదేవత లేదా మీ ఇష్టదైవం ముందు పెట్టి దానిని ఆడవారు అయితే పర్సులో, అలాగే మగవారు అయితే పాకెట్లో పెట్టుకోండి. కానీ అతనిని డబ్బు అడిగేటప్పుడు ఆ కాగితం మీ దగ్గర ఉండేలా చూసుకోండి. పని అయ్యి తిరిగి వచ్చేటప్పుడు ఆ కాగితాన్ని జలప్రవాహంలో వదలండి లేదా ఎవరూ తొక్కని చోట పడేయండి. అలా డబ్బు వసూలుకి వెళ్ళే ప్రతిసారి అలా ఒక కాగితం మీద రాసి దేవుని దగ్గర పెట్టి తీసుకుని వెళ్ళండి. మీరు కూడా మొండి బకాయిలు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు అయితే ఈ వీడియోలో చెప్పిన ఈ చిన్న పరిష్కారాన్ని చేసి మీ డబ్బులు వసూలు చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.